Hi friends, welcome to Mani Sareessaress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీ నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి స్పెషల్ బెస్ట్ ఆఫర్తో వీడియో చేయడం జరుగుతుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. శారీ ఫ్లవర్ చూసుకున్నారంటే హ్యాండ్ మేడ్ అండి, అసలు హ్యాండ్ పెయింటెడ్ అంటారు. అసలు గిట్ గ్లిట్టర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. పల్లో ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వస్తుందండి. ఒకసారి మన ఛానల్లో చూసుకున్నారంటే ప్రతి ఒక్క శారీ ఏ శారీకి ఆ శారీ ఏనండి, ఎక్సలెంట్ లుక్లో ఉంటుంది. అలాగే మనకి కంఫర్టబుల్ రేటు, అలాగే బెస్ట్ క్వాలిటీ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మన ఛానల్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడిప్పుడు వస్తున్న ఈ లైవ్లకి మీరు అట్రాక్షన్ అయిపోయి ఆ శారీస్ తీసుకొని మళ్ళీ బాగాలేదని మీకు వస్తుందండి కంప్లైంట్. మన దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు కంప్లైంటే లేదు. వీటి కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీయే. Please subscribe my channel.